3 రోజుల కిందట మనం ఒక వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకున్నాం, హెడ్డింగ్ కూడా పెట్టి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు ఎందుకు వెళ్ళడం లేదు, ముఖ్యమంత్రి గారు ఆరా తీస్తున్నారు, సీనియర్ నాయకులు మంత్రులు అనబడే వాళ్ళు కూడా జగన్ గారి మీద విమర్శలు చేయడం లేదు, ఎందుకు చెయ్యడం లేదు అనే అసహనంతో టీడీపీ అధిష్టానం ఉంది, చంద్రబాబు గారు ఉన్నారు, ఎందుకు వీళ్ళు ఆ విధమైన విమర్శలు చేయట్లేదని చెప్పి నిఘా పెట్టారు అని చెప్పి మనం 2 రోజులు 3 రోజుల కిందట చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం. సో మన అంచనా, మనకున్న ఇన్ఫర్మేషన్ నిజం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు నిన్న క్యాబినెట్ సమావేశం అయిపోయిన తర్వాత మంత్రుల మీద చాలా సీరియస్ అయ్యారు. మనం ఇంత సంక్షేమం అందిస్తే మళ్ళీ క్వశ్చన్, అసలు ఇంత సంక్షేమం అంటే ఏం సంక్షేమం అందించారు తెలియదు. మనం ఇంత సంక్షేమం ఇస్తే మంత్రులు ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు అని, జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ పార్టీ మీద విమర్శలు చేయట్లేదని, వాళ్ళు ఎన్నో విమర్శలు ప్రభుత్వం మీద మన మీద చేస్తూ ఉంటే మంత్రులందరూ సైలెంట్గా ఉండిపోతున్నారు, ఎందుకు, మీకు ఎన్నిసార్లు చెప్పాలి వాళ్ళని కౌంటర్ చేయమని, వాళ్ళు మాట్లాడే మాటలు జనంలోకి వెళ్తే ఏంటి, మీరు అవన్నీ చూసుకోవాలి కదా, ఎన్నిసార్లు చెప్పాలి, ఒకసారి చెబితే మారరా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మంత్రుల మీద ఒక అసహనం వ్యక్తం చేశారు అని ఓపెన్ ఫ్యాక్ట్. మంత్రుల మీద అసహనం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీ విమర్శలు చేయండి చేయండి చేయండి, వైసీపీ వాళ్ళు చేసే రాజకీయాన్ని తిప్పికొట్టండి అని. సరే, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష పార్టీలను వాళ్ళ ప్రత్యర్థులను కార్నర్ చేయండి అని చెప్పడంలో తప్పేం లేదు, తప్పేం లేకపోవచ్చు. కానీ ఆ కార్నర్ చేసే విషయంలో కొన్నన్న నిజాలు ఉండాలి కదా అన్నది మంత్రుల వైపు నుంచి కూడా. అయితే క్యాబినెట్ సమావేశం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత కోస్తాంధ్రకు చెందిన ఒక మంత్రి వాళ్ళ పిఏతో అంటూ ఉన్నారట, ఏం సార్ ఎట్లా జరిగింది క్యాబినెట్ మీటింగు, ఏమంటున్నారు సార్ ముఖ్యమంత్రి గారు అని అంటే ఆ మినిస్టర్ అంటున్నారట పిఏతో, ఏమనేది ఏంటి, సంవత్సరం అయిపోయింది మనం అధికారంలోకి వచ్చి, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీని తిట్టుకుంటూనే వెళ్ళాలి అంటే ఏం చేయాలి, లేదు వాళ్ళు చేసే విమర్శలను తిప్పికొట్టమంటారు. ఇప్పుడు గోవులు చనిపోయాయని చెప్పి గోశాలలో దాన్ని తిప్పికొట్టమంటే అంటే ఎవరి మాటలు పట్టుకొని తిప్పికొట్టాలి, ఎవరి మాటలకు పట్టుకొని తిప్పికొట్టాలి? టీటీడీ చైర్మన్ ఏమో 20, 22 చనిపోయా అంటారు, ఈవో ఏమో 43 చనిపోయా అంటారు, తిరుపతి ఎమ్మెల్యే ఏమో 40 చనిపోయా అంటారు, ముఖ్యమంత్రి గారేమో ఏమీ చనిపోలేదంటారు. మరి దేన్ని పట్టుకొని మనం మాట్లాడాలి, ఏది కరెక్ట్ ఇన్ఫర్మేషన్? మరి వాళ్ళ మధ్య సమన్వయం లేకుండా మనల్ని కౌంటర్ ఇవ్వండి అంటే ఏమి ఇవ్వాలి మనం? ఇంక ఊరకే అధిక సంవత్సరం అయిపోతున్నా కనుక వాళ్ళని తిట్టండి తిట్టండి అంటే మనం అధికారంలోకి వచ్చి ఏం చేసామని జనం అడుగుతారు కదా. మనం చేసింది చెప్పండి అంటే ఓకే, కానీ తిట్టండి అంటే ఏం తిట్టుకుంటూ పోవాలి అన్నారట ఆ మినిస్టర్. తిట్టండి అంటే ఏం తిట్టుకుంటూ పోవాలి? గోవల్ని కౌంటర్ చేయండి అంటే ఏం కౌంటర్ చేసుకుంటూ పోవాలి, ఏం కౌంటర్ చేసుకుంటూ పోవాలి, ఎవరిది నిజం అని చెప్పి ఆ మినిస్టర్ చాలా సహనంగా పిఏ దగ్గర అన్నారట. బట్ నిజం, చాలామంది మంత్రులు వాళ్ళ పరిపాలన మీద సంతృప్తిగా లేరు అన్నది కూడా ముమ్మాటికి నిజం. చాలామంది ఎమ్మెల్యేలు సంతృప్తిగా లేరు. ఇప్పుడు ఎవరైనా కానివ్వండి, గోవుల దాని మీద వైసీపీ కౌంటర్ ఇవ్వండి, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ విధమైన ప్రచారం చేస్తే భూమన కరుణాకర్ రెడ్డి మీరు ఏం చేస్తున్నారు అన్నారట సీఎం గారు. అవును, భూమన కరుణాకర్ రెడ్డి గారి కౌంటర్ ఇకే టీటీడీ చైర్మన్ కౌంటర్ ఇవ్వలే. ఏమన్నారు ఆయన? మనిషి పుట్టుకు పుట్టడానికి అనర్హుడివే అంటారు. ఏం అవసరం అవన్నీ? టీటీడీ ఈఓ ఏం చెప్పారు, తిరుపతి ఎమ్మెల్యే ఏం చెప్పారు, వీళ్ళు ఏం కౌంటర్ ఇవ్వాలి, ఏది నిజం? టీటీడీ చైర్మన్ చెప్పిన 22 నిజమా, ఈఓ చెప్పిన 43 నిజమా, తిరుపతి ఎమ్మెల్యే చెప్పిన 40 నిజమా, కరుణాకర్ రెడ్డి గారు చెప్పిన 100 నిజమా, చంద్రబాబు గారు చెప్పిన 0 నిజమా? ఏదైనా ఉంటే కదా పాపం వాళ్ళు మాట్లాడడానికి. వెరసి మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు అంటే అడ్డదిడ్డంగా చేయకూడదు అని, అలా చేసి లేనిపోయిన ఇబ్బందులు మనమెందుకు పడడం అని కొందరు మంత్రులు, సీనియర్ నాయకులు కూడా తటపటాయిస్తున్నారన్నది ముమ్మాటికి నిజం. ఆ విషయం మీదనే చంద్రబాబు గారు వాళ్ళ మీద అసంతృప్తిగా ఉన్నారన్నది కూడా నిజమే.